యేసయ్యకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ నా కవితలు చూస్తున్నందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. నేను బైబిల్ లేఖనాలను మరి కవితా రూపంలో ఆధ్యాత్మిక విషయాలను మరి చేరవేస్తూ ఉన్నాను. యేసయ్యకు మహిమ కలుగునుగాక. దావీదు గారు అంటారు ఒక సందర్భంలో, నేను దేవుని యొద్ద ఒక వరము అడిగి తిని దానిని వెతుకుతున్నాను అని. నేను కూడా ఆధ్యాత్మికమైన కవితలు వ్రాయాలని దేవుని యొద్ద నేను అడిగాను. దేవుడు అట్టి కృప చూపి అట్టి వరము నాకు ఇచ్చారు. ఆయనకు నేను రుణస్తురాలని. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో, దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెననెను అన్న లేఖనంను ఆధారం చేసుకొని ఆరాధనపై నేను ఒక కవిత వ్రాసాను. దాన్ని ఇప్పుడు మీ ముందుంచుచున్నాను. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆరాధనలో స్తోత్ర సంగీత మేళవింపు, ఆరాధ్యునకు సువాస పరిమళింపు. ఆరాధనలో స్తోత్ర సంగీత మేళవింపు, ఆరాధ్యునకు సువాసన పరిమళింపు. భక్తునికి హృదయ జ్యోతి ప్రజ్వలింపు, అది ఏ రిక్తునికి పాతాళపు పవలింపు. భక్తునికి హృదయ జ్యోతి ప్రజ్వలింపు, రిక్తునికి అది ఏ పాతాళపు పవలింపు. రాగమే గానమై గానమే రాగమై, రాగమే గానమై గానమే రాగమై, పలుకే పల్లవై పల్లవే పలుకై, పలుకే పల్లవై పల్లవే పలుకై, చరణమే శరణమై శరణమే శరణమై, చరణమే శరణమై శరణమే శరణమై సాగుచున్న వేళ దేవుని ఆత్మ అభిషేకము దిగుచున్న వేళ.
దేవుని ఆత్మ అభిషేకము దిగుచున్న వేళ, యూదాగోత్రపు సింహం నాగ్రానించి మనపై ఆశీర్వాద జల్లులు కుమ్మరించు వేళ, యూదాగోత్రపు సింహం నాగ్రానించి మనపై ఆశీర్వాద జల్లులు కుమ్మరించు వేళ, అది ఏ ఆరాధన వేళ, అది ఏ ఆరాధన వేళ. మందిరంలోకి వస్తుంది దేవుని తేజో మహిమ, అది అల్లాడుతుంది జనులందరిపైన. మందిరంలోకి వస్తుంది దేవుని మహిమ, అది అల్లాడుతుంది జనులందరిపైన. మందిరంలో నివసించువారు ధన్యులు, దాని ఆవరణంలో ఒక్క దినము గడుపువారు శ్రేష్ఠులు. మందిరంలో నివసించువారు ధన్యులు, మందిరావరణంలో ఒక్క దినము గడుపువారు శ్రేష్ఠులు. దానిలో సింహాసనాసీనుడు అందరిలో యోగ్యుడు, దానిలో సింహాసనాసీనుడు అందరిలో యోగ్యుడు, ఆరాధనకు పాత్రుడు అభిషక్తుడు, ఆరాధనకు పాత్రుడు అభిషక్తుడు, ఆశీర్వాదములకు కారణభూతుడు, ఆశీర్వాదములకు కారణభూతుడు. అందుకే దానిలోనికి వచ్చువారు వర్ధిల్లెదరు, వెళ్ళువారు దీవెన నొందుదురు. మందిరంలోకి వచ్చువారు వర్ధిల్లుదురు, వెళ్ళువారు దీవెన నొందుదురు. ఆదివార దినము ఆరాధన దినము, ఆదివార దినము ఆరాధన దినము. జనులు గుమిగూడెదరు, దేవదూతలు లెక్కించెదరు. జనులు గుమిగూడెదరు, దేవదూతలు లెక్కించెదరు. ఆత్మతో సత్యముతో ఆరాధించువారు ఆయనకిష్టులు, ఆత్మతో సత్యముతో ఆరాధించని వారు ఆయనకు అయిష్టులు. ఆత్మతో సత్యముతో ఆరాధించువారు ఆయనకిష్టులు, ఆత్మతో సత్యముతో ఆరాధించని వారు ఆయనకు అయిష్టులు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. మనందరము దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించుదాం. దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుందాం. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.